Praise lord. ప్రవేశ నామంలో మీ అందరికీ కూడా నాకు శుభంలో తెలియజేస్తున్నాను. ఈరోజు మన యొక్క వాక్య అంశము ఏంటి అంటే దావీదు యొక్క ప్రవర్తన. దావీదు మహారాజు యొక్క ప్రవర్తన గురించి మనము తెలుసుకుందాము. వాక్య భాగము చేసినట్లయితే మనము మొదటి సమూయేలు గ్రంథము 18వ అధ్యాయము మనము మొత్తం చూసినట్లయితే, మొదటి సమూయేలు గ్రంథము 18వ అధ్యాయం మనము మొత్తము చూసినట్లయితే, దావీదు గొలియాతును హతము చేసిన తర్వాత, దావీదు గొలియాతును హతము చేసిన తర్వాత ఇజ్రాయేలీలు అదేవిధంగా స్త్రీలు దావీదుని అభినందిస్తూ ఒక మంచి చక్కని పాటను పాడినట్టుగా మనం ఇక్కడ చూస్తాము. సౌలు వేల కొలది, దావీదు 10,000 కొలది అని వారు స్తుతిగానాలు చేసినట్టుగా, పాటలు పాడినట్టుగా మనం అక్కడ చూస్తున్నాము ఆ యొక్క అధ్యాయంలో. ఇక్కడ ఎప్పుడైతే దావీదు మహారాజు గొలియాతును హతం చేసిన తర్వాత ఇజ్రాయేల్ ప్రజలు అదేవిధంగా స్త్రీలు అందరూ కూడా దావీదు మహారాజును అభినందిస్తూ వారు చక్కని పాటలు పాడినట్టుగా మనము చూస్తున్నాము. అది సౌలుకు ఇంపుగా ఉండలేదు. వీరు పాడినటువంటి ఇజ్రాయేల్ ప్రజలు పాడినటువంటి పాటలు ఇక సౌలు దృష్టికి అది ఇంపుగా లేదు. ఇంపుగా లేదు కాబట్టి అప్పటి నుండి దావీదు మీద ఈ యొక్క సౌలు విషపు చూపు నిలిపి దావీదును చంపుటకు ప్రయత్నం చేసినట్లుగా మనము చూస్తున్నాము వాక్య భాగంలో. ఎప్పుడైతే ఇజ్రాయేల్ ప్రజలు అదేవిధంగా స్త్రీలు ఆ యొక్క దావీదును ఎప్పుడైతే అభినందిస్తూ పాటలు పాడారో వారు పాడినటువంటి పాటలు సౌలుకు నచ్చలేదు, అతనికి ఇంపుగా అనిపించలేదు. కనుక దావీదు మహారాజు మీద విషపు చూపు నిలిపి అతన్ని చంపుటకు, దావీదు మహారాజును చంపుటకు ప్రయత్నం చేసినట్లుగా మనము చూస్తున్నాము. అయితే దావీదుకు దేవుడు తోడుగా ఉన్నట్లుగా మనము చూస్తున్నాము. 12వ అధ్యాయంలో దావీదుకు దేవుడు తోడుగా ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. అతనిని ప్రేమించినటువంటి వారు దేవుడై ఉంటున్నాడు. దావీదు మహారాజును ప్రేమించిన వారు దేవుడై ఉంటున్నారు. అదేవిధంగా దావీదు యొక్క పేరు బహు ప్రసిద్ధికి ఎక్కినట్టుగా ఇజ్రాయేల్ ప్రజలలో దావీదు యొక్క పేరు బహు ప్రసిద్ధికి ఎక్కినట్లుగా మనము 30వ అధ్యాయంలో చూడొచ్చు. దేవుడు ఇక్కడ అతన్ని ప్రేమించాడు 16వ అధ్యాయంలో. అదేవిధంగా దేవుడు దావీదుకు తోడుగా ఉన్నాడు 12వ అధ్యాయంలో. దావీదు యొక్క పేరు ప్రసిద్ధికి ఎక్కినట్టుగా మనకు 30వ అధ్యాయంలో మనకి కనిపిస్తుంది. మొదటి సమూయేలు గ్రంథంలో ఎప్పుడైతే ప్రజలు ఇజ్రాయేల్ అందరూ కూడా దావీదును ఎప్పుడైతే ఆ యొక్క అభినందిస్తూ పాడినారో పాటను, ఆ పాటను బట్టి ఆ యొక్క సౌలు దానిపైన విషపు చూపు నిలిపి దావీదును చంపడానికి ప్రయత్నం చేసినట్టుగా మనము చూస్తున్నాము. అతడు ప్రసిద్ధి చెందుటకు, దావీదు మహారాజు ప్రసిద్ధి చెందుటకు గల కారణము ఏంటి అంటే అతని యొక్క ప్రవర్తన.
దావీదు మహారాజు ఆ విధంగా ప్రసిద్ధి చెందడానికి గల కారణము ఏంటి అంటే దావీదు మహారాజు యొక్క ప్రవర్తన అయి ఉంటుంది. మొదటి సమూయేలు మనము 18వ అధ్యాయము మనము 14, 15వ వచనంలో వాక్య భాగము మనము చూసినట్లయితే, మరియు దావీదు సమస్త విషయములలో సుబుద్ధి కలిగి ప్రవర్తింపగా యెహోవా అతనికి తోడుగా ఉండెను అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. వాక్యమైనటువంటి దేవుడు వాక్యము ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. దావీదు మహారాజు సుబుద్ధి కలిగి ప్రవర్తించాడు అని వాక్య భాగము మనకి సెలవిస్తుంది. దావీదు మహారాజు సుబుద్ధి కలిగి ఉన్నాడు కనుక దేవుడు అతనికి తోడై ఉన్నాడు అని దేవుని యొక్క వాక్యము మనకి సెలవిస్తుంది. 15వ వచనం కూడా మనము చూసినట్లయితే, దావీదు మిగుల సుబుద్ధి గలవాడై ప్రవర్తించుట సౌలు చూచి మరి అధికముగా అతనికి భయపడెను అని వాక్యము సెలవిస్తుంది. దావీదు మిగుల సుబుద్ధి కలవాడై ప్రవర్తించుటను బట్టి సౌలు మరీ అధికంగా దావీదుకు భయపడ్డట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. దావీదును ఎప్పుడైతే గొలియాతును హతం చేసిన తర్వాత ఇజ్రాయేల్ ప్రజలు ఎప్పుడైతే అతన్ని అభినందిస్తూ స్తుతి చెల్లించారో, పాటలు పాడారో, దాన్ని బట్టి ఇక సౌలు దావీదు పైన విషపు చూపు కలిగి తనను చంపడానికి ప్రయత్నించాడు. కానీ దావీదు మహారాజుకు దేవుడు తోడై ఉన్నాడు. ఎందుకు తోడై ఉన్నాడు అంటే అతని యొక్క ప్రవర్తనను బట్టి దేవుడు అతనికి తోడై ఉన్నాడు. దావీదు అన్ని విషయములలో సుబుద్ధి కలిగినటువంటి వాడై ఉన్నాడు, మంచి ప్రవర్తన కలిగి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. దావీదు మహారాజు యొక్క సుబుద్ధిని బట్టి, ప్రవర్తనను బట్టి సౌలు మహారాజు అత్యధికంగా ఇంకనూ భయపడినట్లుగా మనకు వాక్య భాగము సెలవిస్తుంది. మొదటి సమూయేలు గ్రంథము 18వ అధ్యాయము 14, 15 వచనంలో దావీదు సుబుద్ధి కలిగి ప్రవర్తించాడు కనుక దేవుడు అతనికి తోడై ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. సుబుద్ధి అనగా మంచి బుద్ధి అని అర్థము. మంచి బుద్ధి అని అర్థము. అందరిలో ఇక మంచి బుద్ధి ఉంటుందా అంటే ఉండదు. ఎందుకంటే కొందరు దుర్బుద్ధితో లేదా కపట బుద్ధితో కలిగి ఉంటారు. దుర్బుద్ధి మంచి సుబుద్ధి అందరిలో ఉంటుందా అంటే సుబుద్ధి అనేది అందరిలో ఉండదు. కొందరిలో దుర్బుద్ధి ఉండొచ్చు, కపట బుద్ధి ఉండొచ్చు. కానీ దావీదు మహారాజు మాత్రము సుబుద్ధి కలిగి ఉన్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. సుబుద్ధి కలిగి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. వాక్య భాగము సెలవిస్తుంది, ఒక నీ సుబుద్ధి వానికి దీర్ఘశాంతము నిచ్చునని వాక్యము బోధిస్తుంది. ఒకని యొక్క సుబుద్ధి వానికి దీర్ఘశాంతిని ఇచ్చును అని వాక్యము బోధిస్తుంది. మంచి బుద్ధి కలిగి ఉండడన్నటువంటి వారిలో దీర్ఘశాంతము ఉంటుంది అని దేవుని యొక్క వాక్యము మనకి ఇక్కడ సెలవిస్తుంది. దావీదు మహారాజు దావీదు మహారాజు సుబుద్ధి కలిగి ప్రవర్తించడము బట్టి, దావీదు మహారాజు సుబుద్ధిని కలిగి మంచి ప్రవర్తన కలిగి జీవించడము బట్టి దేవుడు అతనికి తోడుగా ఉన్నట్లుగా మనము చూస్తున్నాము. దేవుడు దావీదు మహారాజుకు తోడుగా ఉన్నట్లుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా మొదటి సమూయేలు గ్రంథము 18వ అధ్యాయము 30వ వచనం కూడా మనము చూసినట్లయితే, ఫిలిష్తీయుల సర్దారులు యుద్ధమునకు బయలుదేరుచు వచ్చిరి. వారు బయలుదేరి వచ్చినప్పుడెల్లను దావీదు బహువివేకము కలిగి ప్రవర్తించుచు రాగా సౌలు సేవకులందరికంటే అతని పేరు బహు ప్రసిద్ధికెక్కెను అని వాక్యము సెలవిస్తుంది. వాక్యమైనటువంటి దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. దావీదు మహారాజు వివేకము కలిగి ప్రవర్తించినట్లుగా మనము చూస్తున్నాము. దావీదు మహారాజు సుబుద్ధి కలిగి ప్రవర్తించాడు. రెండవదిగా దావీదు మహారాజు వివేకమును కలిగి ప్రవర్తించినట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాము. ఫిలిష్తీయుల సర్దారులతో యుద్ధము జరిగినప్పుడు వారి దగ్గరికి యుద్ధానికి బయలుదేరినప్పుడు ఎల్లా కూడా దావీదు మహారాజు వివేకము కలిగి ప్రవర్తించినట్టుగా మనము చూస్తున్నాము. దావీదు మహారాజు యొక్క వివేక ప్రవర్తనను బట్టి సౌలు యొక్క సేవకులందరికంటే కూడా అతని యొక్క పేరు, దావీదు మహారాజు యొక్క పేరు బహు ప్రసిద్ధికి ఎక్కింది అంట. బహు ప్రసిద్ధికి ఎక్కింది అని వాక్యము సెలవిస్తుంది. సుబుద్ధి కలిగి ప్రవర్తించాడు. అదేవిధంగా వివేకము కలిగి దావీదు మహారాజు ఇక్కడ ప్రవర్తించినట్లుగా మనము చూస్తున్నాము. వివేకము అనగా జ్ఞానమును ఆదరణలో పెట్టుకొనుట, జ్ఞానమును ఆదరణలో పెట్టుకొనుట లేక సమయ స్ఫూర్తిని కలిగి ఉండుట అనేది ఇక్కడ వివేకాన్ని సూచిస్తుంది. సమయస్ఫూర్తి కలిగి ఉన్నాడు. అదేవిధంగా తన మంచి జ్ఞానము కలిగి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. వివేకంతో ప్రవర్తించినటువంటి దావీదు మహారాజును బట్టి అతడు ఇజ్రాయెల్లో బహు ప్రసిద్ధికి ఎక్కినట్టుగా మనము చూస్తున్నాము. మత్తయి సువార్త 10వ అధ్యాయము 16వ వచనం ఈ విధంగా సెలవిస్తుంది, పాముల వలె వివేకులై ఉండుడి అని. పాముల వలె వివేకులై ఉండుడి అని. పాములు అంట తమకు అపాయం వచ్చుట గ్రహించినప్పుడు అవి సమయస్ఫూర్తితో తప్పించుకుంటాయంట. పాములకు వాటికి ఎప్పుడైతే హింస జరుగుతుంది అనేది వారు అవి ఎప్పుడైతే గ్రహిస్తాయో అవి సమయస్ఫూర్తితో తప్పించుకుంటాయంట. దావీదు మహారాజు కూడా యుద్ధమునకు వెళ్ళినప్పుడల్లా సమయస్ఫూర్తితో వివేకంగా ప్రవర్తించి ఉన్నాడని వాక్య భాగము సెలవిస్తుంది. సమయస్ఫూర్తితో వివేకంతో ప్రవర్తించినట్లుగా చూస్తున్నాము. కాబట్టి అతని యొక్క పేరు బహు ప్రసిద్ధి చెందినట్లుగా మనము చూస్తున్నాము. దావీదు యొక్క పేరు బహు ప్రసిద్ధికి ఎక్కినట్లుగా చూస్తున్నాము. దావీదు వలె దేవుడు మనకు తోడుగా ఉండాలి అంటే, దావీదు వలె దేవుడు మనకు తోడుగా ఉండాలంటే మనము ప్రజలను ప్రేమించేటువంటి వారంగా ఉండాలి.
మనము ప్రజలను ప్రేమించేటువంటి వారిగా మనము ఉండాలి. దావీదు వలె మనము కూడా సుబుద్ధిని కలిగి వివేకమును కలిగి మనము ప్రవర్తించాలి. ఎప్పుడైతే మనము మంచి బుద్ధిని కలిగి వివేకమును కలిగి సమయస్ఫూర్తితో మనము ప్రవర్తిస్తామో అప్పుడు దేవుడు మనకు తోడై ఉంటాడు. దేవుడు దావీదుకు తోడై ఉన్నాడు. దావీదులో మంచి సుబుద్ధి ఉంది, మంచి బుద్ధి ఉంది, మంచి జ్ఞానం, అదేవిధంగా వివేకము ఉంది. సమయస్ఫూర్తితో అతడు యుద్ధంలో జరిగించినట్లుగా మనము చూస్తున్నాము. కనుక దేవుడు మనకు తోడై ఉండాలి అంటే దావీదు వలె మనము సుబుద్ధి కలిగి మంచి వివేకము కలిగి సమయస్ఫూర్తితో ఈ లోకంలో మనము జీవించాలి. ప్రజలను ప్రేమిస్తూ ఈ లోకంలో జీవించాలి. దావీదుకున్నటువంటి మంచి ప్రవర్తనను, దావీదు యొక్క ప్రవర్తనను మనము కలిగి ఈ లోకంలో జీవించాలి. అప్పుడు దేవుడు మనకి తోడుగా ఉంటారు. ఇట్టి వాక్యాన్ని దేవుడు మనందరి హృదయంలో ఫలింపచేయును గాక. ఆమేన్.